Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయని చేత తెలుసుకుందామన్న గిత్తల యొక్క వివరాలు. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్న?
ఇసుకపల్లె.
ఇసుకపల్లె మండలం అన్న?
శ్రీవల్ల.
నంద్యాల జిల్లా. ఇసుకపల్లె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందన్న. అన్న, ఓనర్ పేరన్న?
లింగమయ్య.
లింగమయ్య అన్న గారి కేటగిరీ జత రావడం జరిగిందన్న. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత. ఎద్దులకు ఏమైనా పేర్లు ఉన్నాయన్న?
పేర్లు వీళ్ళు.
పేర్లు ఏం పెట్టలే. ఎక్కడ నాడేరా ఏమన్నా పందాలు?
అది.
కొత్తపల్లి, జీ కొత్తపల్లి అన్నారు. ఎన్నో ప్లేస్ అన్న?
ఏం లేదు.
జీ కొత్తపల్లి ఏం లేదు. లింగమయ్య అన్నగారి కేటగిరీ జత రావడం జరిగిందన్న. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చే జత.